నగరంలో అత్యంత ప్రతిష్టాత్మక రియల్ ఎస్టేట్ ప్రదర్శనగా గుర్తింపు పొందిన క్రీడాయి హైదరాబాద్ ప్రాపర్టీ షో రెండు వేల ఇరవై ఐదు హైటెక్స్లో ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభమైంది ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ముఖ్యమంత్రి యనమల్ రేవంత్ రెడ్డి హాజరై ప్రారంభించారు ఈ ప్రాపర్టీ షోలో సుభద డెవలప్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు స్టాల్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సుభద డెవలప్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్ ఇన్ఛార్జి హెడ్ శివప్రసాద్ మాట్లాడుతూ స్టేట్లో చూసుకుంటే మనకు ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నది దర్దాదాపు రెండు కోట్లకు మీరు తగ్గి ఉండదు అది మీరు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దూరంగా చూసుకుంటే తెల్లాపూర్ అన్న ప్లేస్ మీకు అదే వసంతూరంతో ఇన్ఫ్యాక్ట్ పెద్ద ఫ్లాట్ వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు మా ప్రాజెక్ట్లో మేము రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ మీకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పదిహేను వందల పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ కొనే రేట్లోనే వస్తుంది అది ఒక పెద్ద అడ్వాంటేజ్ అలా అనేసి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనకు అందుబాటులో ఉంది అంటే ఏదో ఫ్యూచర్లో ప్లాన్ లేదు ఆల్రెడీ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది సో అది యూస్ చేసుకొని మనం ఇప్పుడున్న మార్కెట్ అడ్వాంటేజ్ని తీసుకోవాలి ప్రతి సంవత్సరము ప్రాపర్టీషన్ అనేది గమేస్తున్నాయి అయితే ఈసారి ప్రత్యేకత ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన పర్సనల్గా టెన్ ఇయర్స్లో ఫస్ట్ టైం ఒక సిట్టింగ్ సీఎం మా ఈవెంట్కి రావడం అది చాలా ఎంకరేజింగ్ ేసికలీ ఆయన వచ్చి మాకు మోటివేట్ చేసినట్టుగా ఉంది ఆయన చెప్పిన విషయాలు కానివ్వండి రియల్ ఎస్టేట్ గురించి హైదరాబాద్ గురించి మాట్లాడే చాలా ఉత్సాహంగా ఎక్సైటింగ్గా ఉంది మాకు అయితే ప్రతిసారి అలా రాకుండా ఆయన కొన్ని డెవలప్మెంట్ గురించి కూడా మాకు చెప్పడం జరిగింది అది ఓవరాల్గా మార్కెట్కి ఎలా ఎంకరేజ్మెంట్ అవుతుంది అన్నది మనం రాను రానున్న నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో వీళ్ళకి ఏమైతే చెప్పారు మా సుపద గురించి మాట్లాడతానండి మేము టూ థౌజండ్ ఎయిట్ నుంచి మార్కెట్లో ఉన్నాము మేము చాలా మటుకు విల్లా ప్రొవైడ్ చేశాం మన ఇన్ఫినిటీ కానివ్వండి అండి అని రెండు ప్రాజెక్ట్స్ తెల్లాపూర్లో చేసాం ఇప్పుడు ప్రస్తుతం మేము రెండు ప్రాజెక్టులు ఒకటి తెల్లాపూర్లో ఒకటి కొల్లూరులో చేస్తున్నాం అయితే తెల్లాపూర్లో వచ్చేసి టెన్ ఏకర్స్ ప్రాజెక్ట్వి అందులో థౌజండ్ యూనిట్స్ వస్తున్నాయి అండ్ ఇవి ఎక్స్క్లూజివ్గా త్రీ అండ్ ఫోర్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి దీని తర్వాత మేము ఇంకొక విల్లా ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాము అది మన రింగ్ రోడ్ కొల్లూరు ఎగ్జిట్ దగ్గర వస్తుంది అది అరవై ఎకరాల్లో మూడు వందల ఎనభై విల్లాస్ వస్తుంది లాస్ట్ వన్ ఇయర్తో చూసుకుంటే లాస్ట్ టూ మంత్స్లో అండి చాలా ఎక్సైటింగ్గా కస్టమర్స్ ముందుకు వస్తున్నారు వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్స్ ఎంక్వైరీ చేయడానికి రెండు మూడు ఉన్నాయి ఒకటి ఏంటంటే అండి ఇంట్రెస్ట్ రేట్ ఏదైతుందో హోమ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించడం దాంతో చాలామందికి మళ్ళీ రియల్ ఎస్టేట్ లైక్ చూడడం అనేది మేము స్టార్ట్ అవుతుంది ఇంకొకటి చాలా మటు ఇప్పుడు ఆప్షన్స్ అనేది మార్కెట్లో కస్టమర్స్ అవైలబుల్ ముఖ్యంగా ఇప్పుడు పెడై మా ప్రాపర్టీ షో ఏదైతుందో ఇది బిల్డర్స్ కస్టమర్స్ గురించి చేస్తున్న ఎగ్జిబిషన్ సో ప్రతి ఒక్క డెవలపరు వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తారు సో ఇది ఒక చక్కని అవకాశం అందరూ కస్టమర్స్ ఎవరైతే ప్రాపర్టీలో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ప్రాపర్టీ గురించి చెక్ చేసుకోవాలి వెరిఫై చేసుకోవాలనుకుంటే ఇది ఒక చక్కని అవకాశం వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రాజెక్ట్స్ ఉన్నాయి చూసుకొని తర్వాత వాళ్ళకి వీలైనట్టు వాళ్ళు వెళ్ళి వేకెన్సీలో కాదు గవర్నమెంట్ బేసికలీ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి గవర్నమెంట్ హ్యాస్ మేడ్ లాడ్ ఆఫ్ ప్రామిసెస్ ఇన్ఫ్యాక్ట్ ఇవాళ రేవంత్ గారు చెప్పింది మన ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఆయన అండగా ఉంటాననేది ఒక మంచి మాట చెప్పాడు విచ్ ఈస్ గివింగ్ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ టు ఆల్ ద డెవలపర్స్ ఈ ఎంకరేజ్మెంట్ అన్నది ఈ చాలా విభిన్నంగా చెప్పారు వాట్ ఆల్ ద డెవలప్మెంట్స్ విచ్ ఆర్ గోయింగ్ డెవలప్మెంట్స్ విచ్చ గురించి హ్యాపీ గురించి కానివ్వండి మెట్రో గురించి కానివ్వండి లేదా ఫోర్త్ సిటీ గురించి కానివ్వండి చాలా వివరంగా చెప్పారు ఈస్ ఈవెన్ లాట్ ఆఫ్ పాజిటివ్ మూమెంట్ అంటూ ఆల్ ద డే ఐఎమ్ షూర్ దట్ దిస్ విల్ హెల్ప్ అందరు కస్టమర్స్ కూడా ఈ ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంది అన్నది డెఫినెట్గా లాంగ్ టర్మ్ విజన్ అండి అది దానికి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే సిటీ అన్నది ఇంకా విస్తరిస్తుంది కానీ ఇప్పుడు కష్టం ఉన్న ప్రాజెక్ట్ ఏవైతే ఉన్నాయో మనకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడ జనరేట్ అవుతున్నాయో దానికి దగ్గర ఉండాలనుకుంటున్నారు ఎవరైనా కస్టమర్ కానివ్వండి ఇన్వెస్టరే కానివ్వండి లేదా ఎండ్ యూజర్ కానీ సో మా రెండు ప్రాజెక్ట్స్ కూడా ఈ రెండు అడ్వాంటేజెస్ తోటి ఉన్నాయి ఒకటి ఏంటంటే రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి లేదా అక్కడ నుంచి వర్క్ చేసుకునే కంపెనీస్ కానీ బేసిక్గా మనకు హైదరాబాద్లో చూసుకుంటే వెస్ట్ సైడ్ ఉన్న ప్రాజెక్ట్స్ ఎక్కువగా అడ్వాంటేజ్ ఉండేది ఎందుకంటే కంపెనీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి ఐటీ కంపెనీస్ అన్నీ అని లేదా ఐటీ ఎనేబుల్ సర్వీసెస్ అన్నీ కూడా మనకు సౌత్ వెస్ట్ సైడ్ ఆఫ్ ద సిటీ ఉన్నాయి సో మా రెండు ప్రాజెక్ట్స్ కూడా ఒక ఏదో కస్టమర్ విల్లాస్ చూస్తున్న వాళ్ళని కానివ్వండి లేదా అపార్ట్మెంట్స్ చూస్తున్న వాళ్ళకి రెండు అవకాశం మా దగ్గర ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి దేనికి ఈజీలీ రీచ్ అవుతుంది అంటే మా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి ఇప్పుడు మా ఇళ్ళ ప్రాజెక్ట్ అనుకోండి ఇరవై నిమిషాల్లో జరుపుకోగలుగుతారు ఎట్ ద సేమ్ టైం మా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఇది వచ్చి తెల్లాపూర్లో ఉంది ఇప్పుడు డిస్ట్రిక్ట్ నుంచి థర్టీన్ టు రీచ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్